Welcome back to our channel Honour of Commerce. నేను మీ సుమ. ఈరోజు ఏపీ టెట్కి సంబంధించి ఉన్న అప్డేట్స్ ఏంటనేది చూస్తే మనకి రెస్పాన్స్ షీట్ అనేది రిలీజ్ చేశారు. కాబట్టి ఆ రెస్పాన్స్ షీట్ అనేది చూసి మార్క్స్ ఎన్ని వచ్చినాయి అనేది మీరు కౌంట్ చేసుకోవచ్చు. దానికి సంబంధించిన ప్రాసెస్ అనేది చూపిద్దాము. దానికంటే ముందుగా మనం ఏంటి అంటే preliminary key, temporary preliminary key అనేది ఇచ్చారు. మనకి ఏ రోజు ఎగ్జామ్ వరకు అంటే ఏ షిఫ్ట్ వరకు జరిగిన కీస్ అనేవి అందుబాటులో ఉన్నాయి అనేది ఒకసారి చూపిద్దాము. మనకి ఏపీ టెట్ అఫీషియల్ వెబ్సైట్ అనేది కనిపిస్తుంది. ఈ అఫీషియల్ వెబ్సైట్లో హోమ్ పేజ్లో మనకి ఇక్కడ టెట్ ప్రిలిమినరీ ఆన్సర్ కీస్ అనేసి కనిపిస్తుంది. కాబట్టి దాన్ని క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ప్రిలిమినరీ ఆన్సర్ కీ అనేది మనకి అంటే Initial Key అనేది మనకి ఎప్పటి వరకు ఇచ్చారు అనేసి చూస్తే స్టార్టింగ్ డేట్ ఫస్ట్ షిఫ్ట్ నుంచి 15th December 2025 shift 1కి సంబంధించిన వరకు మనకి ఈ Initial Key అనేది రిలీజ్ చేశారు. ఇది మనకి పేపర్ 1A SGT classes సంబంధించి కనిపిస్తుంది. కాబట్టి మొత్తం ఇక్కడ చూస్తే కనుక 21 ఇనిషియల్ కీస్ అనేవి కనిపిస్తుంది. అంటే ఏ షిఫ్ట్లో ఎవరైతే రాశారో వాళ్ళకి సంబంధించిన కీస్ అనేవి ఇక్కడ రిలీజ్ చేయడం జరిగింది. కాబట్టి ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక మీరు ఏ షిఫ్ట్ రాశారో ఆ షిఫ్ట్కి సంబంధించి డౌన్లోడ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ప్రిలిమినరీ కీకి సంబంధించిన ప్రాసెస్. నెక్స్ట్ మనం రెస్పాన్స్ షీట్కి సంబంధించిన డీటెయిల్స్ అనేవి చూద్దాం. ఏ విధంగా ఓపెన్ చేయాలి, ఎలా చూడాలి ఏంటనేది. ఏపీ టెట్కి సంబంధించి రెస్పాన్స్ షీట్ అనేది చూడడానికి మనం ఏపీ టెట్ అఫీషియల్ వెబ్సైట్లో హోమ్ పేజ్లోకి వచ్చి ఇక్కడ డిపార్ట్మెంట్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ చివరి రైట్ కార్నర్లో మనకి 3 డాట్స్ అనేవి కనిపిస్తుంది. దాన్ని క్లిక్ చేయాల్సి ఉంటుంది. క్లిక్ చేస్తే మనకి ఇక్కడ డిపార్ట్మెంట్ లాగిన్, క్యాండిడేట్ లాగిన్ రెండు కనిపిస్తుంది. ఇప్పుడు మనం క్యాండిడేట్ లాగిన్ నుంచి రెస్పాన్స్ షీట్ అనేది చూడాల్సి ఉంటుంది. కాబట్టి క్యాండిడేట్ లాగిన్ అనేది క్లిక్ చేద్దాము. క్యాండిడేట్ లాగిన్ అనేది క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా ఓపెన్ అయింది. ఇక్కడ మనకి enter your user name, password, captcha అనేది కనిపిస్తుంది. కాబట్టి యూజర్ నేమ్ ఇవ్వాలి, తర్వాత పాస్వర్డ్ కూడా ఇస్తే మనకి క్యాప్చా ఎంటర్ చేస్తే సైన్ ఇన్ అనేది చేయాల్సి ఉంటుంది. యూజర్ నేమ్ ఎంటర్ చేద్దాం. యూజర్ నేమ్ అనేది ఈ విధంగా ఎంటర్ చేయాలి. నెక్స్ట్ మనం పాస్వర్డ్ ఎంటర్ చేసుకోవాలి. ఎంటర్ చేశాక క్యాప్చా అనేది మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ క్యాప్చా కనిపిస్తుంది కాబట్టి దాన్ని ఎంటర్ చేద్దాం. క్యాప్చా ఎంటర్ చేశాక సైన్ ఇన్ అనే బటన్ అనేది క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనకి ఏంటి అంటే కనుక చివరి కార్నర్లో సర్వీసెస్ అనేది కనిపిస్తుంది కాబట్టి దాన్ని క్లిక్ చేయాల్సి ఉంటుంది. సర్వీసెస్ మనం క్లిక్ చేస్తే ఇక్కడ డీటెయిల్స్ అన్ని చూపిస్తున్నారు. టెట్ హాల్ టికెట్ అని, రెస్పాన్స్ షీట్ అని, ప్రింట్ టెట్ అప్లికేషన్ అని ఈ విధంగా ఉన్నాయి. మనకు కావాల్సింది రెస్పాన్స్ షీట్ కాబట్టి దాన్ని క్లిక్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి రెస్పాన్స్ షీట్ అనేది మీరు క్లిక్ చేసినప్పుడు డీటెయిల్స్ అనేవి చూపిస్తే క్యాండిడేట్ సంబంధించి మీరు రాసిన ఎగ్జామ్ సంబంధించి మొత్తం క్వశ్చన్ పేపర్ తర్వాత ఆన్సర్స్ అనేవి కనిపిస్తాయి.
Response sheet అనేది మనం ఈ విధంగా ఓపెన్ చేయాల్సి ఉంటుంది. దీనిలో మనకి ఏంటి అంటే కనుక ఎన్ని క్వశ్చన్లు అనేవి రాసిన ఎగ్జామ్ లో కరెక్ట్ అయినవి, ఎన్ని మార్క్స్ వచ్చినాయి ఏంటి అనేది కౌంట్ చేసుకోవడానికి రెస్పాన్స్ షీట్ అనేది ఉపయోగపడుతుంది. అయితే రీసెంట్ గా రాసిన వాళ్ళకి ఈ రెస్పాన్స్ షీట్ అనేది మనకి ఈ విధంగా చూపిస్తుంది. నో డేటా ఫౌండ్ అనేసి చూపిస్తుంది. అంటే రీసెంట్ గా రాసిన ఎగ్జామ్ వారివి డీటెయిల్స్ ఇంకా అప్లోడ్ కాలేదు అనేసి మనం చెప్పొచ్చు. అంటే రెస్పాన్స్ షీట్ అనేది మనకి ఇంకా ఓపెన్ అవ్వట్లేదు అనేసి చెప్పొచ్చు. ఆల్రెడీ రాసిన వారికి అయితే కనుక క్వశ్చన్ నెంబర్స్ అనేవి ఇచ్చి మల్టిపుల్ ఆప్షన్స్ అనేవి ఇచ్చారు. తర్వాత మీరు పెట్టిన ఆప్షన్ ఏదైతే ఉందో, అంటే ఎగ్జామ్లో ఏదైతే రాశారో దానికి సంబంధించిన డీటెయిల్స్ అనేవి చూపిస్తుంది. కాబట్టి మనకి మొత్తం నాలుగు ఆప్షన్స్ ఉంది. దానిలో రైట్ ఆన్సర్ అనేది గ్రీన్ కలర్లో చూపిస్తుంది. ఒకసారి చూడండి మీరు. ఎగ్జామ్ రాసిన వాళ్ళు మీకు కనుక రెస్పాన్స్ షీట్ స్టార్టింగ్ ఎగ్జామ్స్ రాసిన వాళ్ళు అయితే కనుక రెస్పాన్స్ షీట్ ఓపెన్ అవుతుంది. రీసెంట్గా రాసిన వాళ్ళకి రెస్పాన్స్ షీట్ అనేది ఇంకా ఓపెన్ అవ్వట్లేదు, అప్డేట్ కాలేదనేసి చెప్పొచ్చు. కాబట్టి ఏపీ టెట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇది. I hope మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.